Hi bro.
Hi అన్న.
బాగున్నావా?
బాగున్నాను, బాగున్నారా?
బాగున్నా బ్రో. మీ పేరు చెప్పండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు KARTHIK, మాది వెన్నంపల్లి గ్రామం, పెద్దపల్లి డిస్టిక్, కాళేశ్వరంపురం మండల్.
బ్రో, ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం. ఒక పాట పాడు. ఏమైనా మీకు నచ్చిన.
ఫస్ట్ అమ్మ సాంగ్తోనే స్టార్ట్.
ఓకే.
నా నెత్తుటి గుండెకు ఊపిరిపోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ పోసిన బ్రహ్మవు నీవు అమ్మా. నా నెత్తుటి గుండెకు ఊపిరిపోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ పోసిన బ్రహ్మవు నీవు అమ్మా. అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేలపైన విడిచావులే. అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేలపైన విడిచావులే. నా నెత్తుటి గుండెకు ఊపిరిపోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ పోసిన బ్రహ్మవు నీవు అమ్మా. చేతులనే ఊయలగా చేసి ఊపుతూ ఊపిరితో జోల పాట పాడిన అమ్మా. చేతులనే ఊయలగా చేసి ఊపుతూ ఊపిరితో జోల పాట పాడిన అమ్మా. ఇంకా నీ ఒడి వీడని మమ్ము, ఇంకా నీ ఒడి వీడని మమ్ము, ఈ లోకాన ఒంటరి చేసావే అమ్మా. చిరుగాలిలాగా మము తాకవే, ఉదయాన బాల సూర్యుడిలా దీవించవే. నా నెత్తుటి గుండెకు ఊపిరిపోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ పోసిన బ్రహ్మవు నీవు అమ్మా.
సూపర్ బ్రో, బాగా పాడినావు.
Thank you అన్న.
కానీ నేర్చుకున్నావు బ్రో పాటలు ఏమన్నా?
విని నేర్చుకోవడం అన్న, యూట్యూబ్లో వచ్చిన సాంగ్స్ విని నేర్చుకోవడం.
నువ్వు స్టడీ ఏం చేసినావు?
నేను డిగ్రీ అయిపోయిందన్న ప్రజెంట్.
డిగ్రీ అయిపోయింది. మన ఫోక్ సాంగ్స్ ఏమైనా పాడా ఇప్పటివరకు?
పాడలేదు అన్న, స్టూడియోలో ఏం పాడలేదు, బయట స్టేజ్ల మీద పాడాను.
పాడలేదా? Stage program.
Stage programme పాడాను.
మీకు పాటలు పాడాలని ఎట్లా అనిపించింది అంటే?
పాటలు పాడాలని చిన్నప్పటి నుంచి పాటలు వినేటోడిని అన్న. ఇంట్లో అమ్మ కొన్ని కొన్ని పాటలు పాడేది. ఈ అమ్మని చూసి నేను, నాకు కూడా వచ్చు కదా, నేను కూడా పాడుతూ ఒకసారి ట్రై చేస్తా అని చెప్పి నేను కూడా పాడేటోడిని. అమ్మ ద్వారా పాటలు నేర్చుకొని పాడతాను.
ఇంకా మీకు నచ్చిన సాంగ్?
ఒక ఫోక్ సాంగ్ పాడతాను.
ఓకే.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలో, చంద్రవంక మోముదాన కుందనాల వన్నెదాన హంసల పాదాల నడక ఆగవే మెలికల చిలక, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలో.
ఆ కానుగు చెట్లల్ల నీవు ఓ పిలగా రమేషు, కావలి కూసుంటవేంది ఓ పిలగా రమేషు, అల్లల్లానే రడీ జమేదారి కోయిలో, ఓ అల్లానే రడీ జమేదారి కోయిలో, నువ్వుల తోట ఎనుకకు మాట్లాడా వస్తంటివి, అంబటాల దాటిపాయే ఆడ ఏడ జాడలేవు, అల్లల్లానే రడీ జమేదారి కోయిలో, ఓ అల్లానే రడీ జమేదారి కోయిలో, అల్లల్లానే రడీ జమేదారి కోయిలో, ఓ అల్లానే రడీ జమేదారి కోయిలో.
Super bro.
Thank you అన్న.
మరి ఇంతమంది ఆడతావు, నువ్వు ఏమైనా ట్రై చేయలేదా ఫోక్ సాంగ్స్లో?
ట్రై చేస్తున్నా అన్న, కానీ ఛాన్స్ రాలేదు.
ఛాన్స్ రాలే. ఆహా. నచ్చిన సింగర్ ఎవరు?
నచ్చిన సింగర్ అంటే అన్న చాలా మంది ఉన్నారు. అందరి సాంగ్స్ వింటా. నాకు బాగా నచ్చిన సింగర్లు అంటే నక్క శ్రీకాంత్ అన్న, గడ్డం రమేష్ అన్న. ఇది ఇద్దరు.
వీళ్ళ సాంగ్ ఏమైనా పాడతా?
పాడతాను. గడ్డం రమేష్ అన్న సాంగ్ పాడతాను. సరసగంధి మిటారి నన్ను చేరరవే ఒక్కసారి, సరసగంధి మిటారి నన్ను చేరరవే ఒక్కసారి, నారి వయ్యారి శృంగారి చక్కని చెలి, సరసగంధి మిటారి నన్ను చేరరవే ఒక్కసారి, పోరానాతో వాదమేలా ఇదురాలోచన నీకు ఏలా, పోరానాతో వాదమేలా ఇదురాలోచన నీకు ఏలా, పోరా పిలగాడ సరసమెందుకిందు నాతో, పోరా నాతో వాదమేలా ఇదురాలోచన నీకు ఏలా.
సూపర్ బ్రో, బాగా పాడినావు పాట.
Thank you అన్న. బొందల కాడ నువ్వు శుద్ధి ఎప్పంగా సద్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించేనా బామరో, ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడెడవాపెనే, ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడెడవాపెనే. ఇద్దరాముది నేటి ఆస్టీలు పల్లెంలో ఒక్కొన్ని తినుమంటివా, నన్ను ఒక్కొన్ని చేసినవా బామరో, ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడెడవాపెనే, ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడెడవాపెనే.
సూపర్ అన్న, సూపర్, బాగా పాడినావు.
Thank you అన్న.
ఇంకా నీకు ఎలాంటి సాంగ్స్ అంటే ఇష్టం? మెలోడీ సాంగ్సా లేకపోతే ఇలా డీజే సాంగ్ లా పాడడం ఇష్టమా? స్పీడ్?
నాకు మెలోడీ సాంగ్స్ అంటేనే ఇష్టం అన్న.
మెలోడీ.
ఫోక్లో డీజే వర్షన్ అంటే ఇష్టమే అవి కూడా, కానీ నేను పాడుకోవడానికి ఈజీగా అనిపించేది, నాకు మంచిగా అనిపించే సాంగ్స్ మెలోడీ.
ఏమన్నా ఇప్పుడు ఇది చూసి ఏమైనా ఎవరైనా అవకాశం ఉంటే పాడతా?
పాడతాను తప్పకుండా.
మంచిగా పాడుతున్నావు.
Thank you అన్న.
ఇంకేం పాటలు వచ్చు?
ఇంకా అన్న, ఇంకా ఫోక్ సాంగ్స్ పాడతా.
ఇంకేమన్నా పాడు పాడు.
ఆకులు తినుమంటి పోకలు తినుమంటి, ఆకులు తినుమంటి పోకలు తినుమంటి, సిగరెట్లు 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 మరుమంటేనే ఓ భువనగిరి కనుక, సిగరెట్లు మరుమంటేనే. అప్పుడిప్పుడు కొబ్బరి నూనె ఎప్పుడన్నా నువ్వుల నూనె, అప్పుడిప్పుడు కొబ్బరి నూనె ఎప్పుడన్నా నువ్వుల నూనె, సోకులకు అత్తరు నూనమ్మో ఓ భువనగిరి కనుక, సోకులకు అత్తరు నూనమ్మో. ఆలియా జోగి పాట నీ అన్నాలున్నారాట, ఆలియా జోగి పాట నీ అన్నాలున్నారాట, నీ అన్నలు నీ అన్నలు నీ అన్నాలున్నారంటివే ఓ భువనగిరి కనుక, నీ అన్నాలున్నారంటివే. నీ అన్నాలుంటే భయమా నీ తమ్ములుంటే బుగులా, నీ అన్నాలుంటే భయమా నీ తమ్ములుంటే బుగులా, నాకేలా దొంగతనమే ఓ భువనగిరి కనుక, నాకేలా దొంగతనమే.
Super bro.
Thank you అన్న.
నువ్వు ఫస్ట్ ఫస్ట్ పాడిన పాట ఏది? స్టేజ్ మీద అయినా?
స్టేజ్ మీద అన్న ఫస్ట్ ఫస్ట్ పాడిన పాట అప్పుడు వచ్చిన పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే అనే పాట అది.
పాడతారు?
పాడతాను. పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే తెలంగాణలోనా, మన పంట చేలలోనా, పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే తెలంగాణలోనా, మన పంట చేలలోనా, పాత గోడలు పందిరి గుంజలు చిన్నబోయినాయి, ఇండ్లు దుమ్మురేగినాయి, చెట్టు మీద పిట్టాలెగురవు, చేద బావిలో ఊటలూరవు, చెట్టు మీద పిట్టాలాలవు, చేద బావిలో ఊటలూరవు, పచ్చ పచ్చనూర్ల పలుగురాళ్ళు తేలినాయి, పచ్చ పచ్చనూర్ల పలుగురాళ్ళు తేలినాయి, పల్లె పల్లెన పల్లేలు మొలిసే తెలంగాణలోనా, మన పంట చేలలోనా, పల్లె పల్లెన పల్లేలు మొలిసే తెలంగాణలోనా, మన పంట చేలలోనా.
ఇంకా మీకు ఇష్టమైన సాంగ్?
నాకు ఇష్టమైన సాంగ్స్ అంటే అన్న చాలా ఉన్నాయి నాకు ఇష్టమైన సాంగ్స్. లావణ్యక్క ఉన్ను లక్ష్మణ్ అన్న ఇద్దరు పాడిన డ్యూయట్ సాంగ్.
పాడు.
కంది ఊసే కందిగాసే కంది కొనలు నంది మేసే, కంది ఊసే కందిగాసే కంది కొనలు నంది మేసే, నంది ఓలే నువ్వే రాంగనో తొలి కండ్ల మానస మంది కాన్లు మంట మాండెనో. ఇరుగు జోడా ఇల్లు గడితి పొరుగు జూడా పొయ్యి వెడితి, పొద్దు పొద్దు గలలేసి మట్టి కుండల బియ్యమండి సద్ది నీకు దెత్తా ఉంటెనో, పెద్దొల్ల దొర వాళ్ళ కంట్లే మంటలు పుట్టెరో. గొల్లొల్ల వాడలో నా సల్లలమ్మ నువ్వే వోంగా, గొల్లొల్ల వాడలో నా సల్లలమ్మ నువ్వే వోంగా, సూటిపోటి మాటలాకునో తొలి కండ్ల మానస సూది నిమ్మ పండు వైతివో. ఆలమందల పాలు విండి సల్ల పెరుగు నేను చేసి బుట్టలో నా బుడ్లు పెట్టి నెత్తి మీద పెట్టుకొని సల్లలమ్మ నేనే పోతుంటే పెద్దొల్ల దొర సూటిపోటి మాటలన్నారే. సల్లలమ్మ నేనే పోతుంటే పెద్దొల్ల దొర సూటిపోటి మాటలన్నారే.
సూపర్ బ్రో, మస్తు పాడుతున్నావు పాట. మరి నీకు ఎందుకు నువ్వు అవకాశాలు ఎందుకు రాలే?
Thank you అన్న.
నువ్వు అసలు బాగా ట్రై చేయలే కావచ్చు నాకు.
చేయలేదన్న.
తెలిసిన వాళ్ళు ఉంటేనేమో కొంచెం.
తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. బయట కూడా ఎక్కడ ట్రై చేయలేదు.
అదే.
స్టేజ్ ప్రోగ్రామ్ లేదు వాడిన.
ఈ ఇంటర్వ్యూ ఎవరైనా చూస్తే నీకు అవకాశాలు వస్తాయి అనుకుంటున్నా.
Thanks అన్న, రావాలి నాకు కూడా కోరుకుంటున్నాను.
అలా అదే నేను కూడా ఎవరైనా ఉంటే చెప్తా మన వాళ్ళు
చెప్పండి.
పాడిపోయడానికి.
ఓకే అన్న.
ఇంకెప్పుడు ఇంకేం పాటలు పాడతావు?
ఇంకా అన్న ఒకటి కృష్ణునికి యశోద వాళ్ళ తల్లి కొడుకులకి జరిగిన, అంటే కృష్ణుడు చేసిన చిలిపి పనులకు యశోద అడుగుతుంది అన్నట్టు, ఆయన ఇట్లా చేయకు అట్లా ఎందుకు చేసినావని కృష్ణుని అడుగుతుంది. ఆ పాట సంభాషణ అది పాట రూపంలో.
సరే, పాడు.
శ్రీదేవతకై వండిన బోనము, శ్రీదేవతకై వండిన బోనము, చేయి పెట్టిన వటరా కృష్ణ ఎంగిలి చేసిన వటరా, చేయి పెట్టిన వటరా కృష్ణ ఎంగిలి చేసిన వటరా, పాలు బెల్లము గలిసెను లేదని, పాలు బెల్లము గలిసెను లేదని చేయి పెట్టినానమ్మా నేనెంగిలి చేసితి జనని, చేయి పెట్టినానమ్మా నేనెంగిలి చేసితి జనని. ఆవుల తోకలకు లాగల మెడలకు, ఆవుల తోకలకు లాగల మెడలకు అంటగట్టిన వటరా కృష్ణ ఎగాదోలిన వటరా, అంటగట్టిన వటరా కృష్ణ ఎగాదోలిన వటరా. గొల్ల బామల కళ్ళ మాటలిని, గొల్ల బామల కళ్ళ మాటలిని తిట్టబోకే యశోదా నన్ను గొట్టబోకే మాయమ్మ, తిట్టబోకే యశోదా నన్ను గొట్టబోకే మాయమ్మ.
సూపర్ బ్రో, నువ్వు అన్ని పాటలు మంచిగా పాడతాను, అన్ని బాగుంటుంది నీకు.
Thank you అన్న, thank you so much.
ఇంకున్నాయా? ఇంకా వాడతావా?
ఇంకా వాడతాను.
పాడు.
బండి మీద పోయేటి బండి మీద పోయేటి అందగా నీవెవ్వరి కొడుకు అందగా నీది ఏం పేరు ఉన్నది. పేర్లోల పిలగాన్ని నా పేరు భాస్కరు మరదలా నీ మేనత్త కొడుకును మరదలా నీకు నేను మేన బావను. ముద్దుల బావయ్య నా చిన్ని బావయ్య ఆగయ్యా నీ బండకి వస్తాను బావయ్యా నీ బండకి వస్తాను. వలదు వలదు పిల్ల నా బండి ఎక్కతే మరదలా 10 మంది చూస్తున్నారు మరదలా మనకు మాట చిపోవును. మా ఇంటి సంధిల బుర్రున పోయేటి బావయ్య నాకు గాజులు దేవయ్య బావయ్య మట్టి గాజులు దేవయ్య. నీ చిట్టి చేతులకు మట్టి గాజులేంది మరదలా బంగారి గాజులు తెస్తా మరదలా నీ చేతి నిండా వేస్తా.
సూపర్. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రస్తుతం?
ప్రజెంట్ ఇప్పుడైతే ఖాళీ అన్న.
స్టడీ ఎక్కడ వరకు?
స్టడీ డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది, ఖాళీ.
ఇక్కడ అమ్మ పాడేది అన్నావు కదా, అమ్మ ఏమైనా పాటలు నేర్పించిందా మీకు?
నేర్పించింది అన్న, కొన్ని పాటలు చెప్పింది.
ఒక పాట పాడండి.
సరే అన్న. కొర్రె చేన్ల రెండు కోడెలు వాడే చిన్న మరిది నా ముద్దులయ్యో చిన్న మరిది నా ముద్దులయ్యో. కోడెలు వాడంగా నువ్వెటు పోయినవు చిన్న మరిది నా ముద్దులయ్యో చిన్న మరిది నా ముద్దులయ్యో. చాపలున్న మడుగు సల్లబోయినదినే చిన్న వదినే నా ముద్దులమ్మో చిన్న వదినే నా ముద్దులమ్మో. చల్లిన చాపలు ఎవ్వోయి మరిది చిన్న మరిది నా ముద్దులయ్యో చిన్న మరిది నా ముద్దులయ్యో. ఆకలైతే నేను కాల్చుక తిన్నదినే చిన్న వదినే నా ముద్దులమ్మో చిన్న వదినే నా ముద్దులమ్మో. కాల్చిన కళ్ళము ఏదో ఈ మరిది చిన్న మరిది నా ముద్దులయ్యో చిన్న మరిది నా ముద్దులయ్యో. ఆన దేవుడచ్చి అలికేసి పాయే చిన్న వదినే నా ముద్దులమ్మో చిన్న వదినే నా ముద్దులమ్మో.
బాగుంది. ఇక్కడికి వచ్చి మంచి మంచి పాటలు పాడినాం.
అన్న
ఇంకా అలానే మీ ఫోక్ సాంగ్స్ కూడా మంచిగా పాడి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న తప్పకుండా అన్న. నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా స్పెషల్ thanks అన్న. ఇక్కడ దాకా పిలిచి నన్ను ఇంటర్వ్యూకు ఇంత మీ వాల్యుబుల్ టైంని నాకు కేటాయించి నా పాటలు విన్నందుకు కూడా మీకు ధన్యవాదాలు అన్న.